బిగ్ బాస్ హౌస్లో నూట ఒకటవ రోజు. ఈ రోజు ఇమ్మాన్యుయల్కి సంబంధించిన ఏవీ ప్రదర్శించిన బిగ్ బాస్ తదుపరి తనుజ పవన్ల యొక్క ఏవీలను చూపించారు. ముందుగా తనుజ ఏవీ చూపిస్తూ సేనాధిపతి తనుజ అంటూ సంబోధించారు. బిగ్ బాస్ హౌస్లో తనుజ ప్రయాణం బాండింగ్తోనూ బంధాలతోనూ సాగింది. ఎలా సాగినా కూడా తన ప్రత్యేకత చూపిస్తూ ఫైనల్ వరకు వచ్చింది తనుజ. నాన్న భరణితో ఉన్న బంధాన్ని ఏవీలో చూపించారు. అలాగే టాస్క్ల సమయంలో కూడా తనుజ భరణి పట్ల అంతే కఠినంగా ఉందని కూడా చూపించారు. టాస్క్లలో శివంగిలా విజృంభించడం చూపించారు. అలాగే ఇంట్లో అందరినీ తన చుట్టూ తిరిగేలా చేసుకుందని అది తనుజ ప్రత్యేకతగా అభివర్ణించారు. ఒక సాధారణ టీవీ ఆర్టిస్ట్గా ప్రవేశించిన తనుజ బిగ్ బాస్ హౌస్లో తన టాలెంట్ని చూపించి ప్రేక్షకుల మన్ననలను పొందింది. తన ఫోటో ఎగ్జిబిషన్ తోనూ ఏవీతోనూ ఎంతో సంతోషపడిన తనుజ హౌస్లోకి వెళ్లి అందరికీ చెప్పి తన ఆనందాన్ని పంచుకుంది. ఆ తర్వాత పవన్ వంతు వచ్చింది. పవన్ తన ప్రయాణం కామన్ మ్యాన్ గా ప్రవేశించి ఒక కాంకరర్ గా మారారని బిగ్ బాస్ చెప్పడం విశేషం. అలాగే తన ప్రేమ ప్రయాణం గురించి కూడా చూపించారు. పవన్ స్టామినా గురించి చెబుతూ బిగ్ బాస్ పవన్ ఎటు ఉంటే అటు గెలుపు సాధ్యమని చెప్పారు. తను బిగ్ బాస్ హౌస్ లో ఇంతవరకు ఆడిన తీరు, గెలిచిన గేముల గురించి చూపించారు. ఇవన్నీ చూసిన పవన్ ఎంతో సంతోషంతో I love you Bigg Boss అని గట్టిగా అరిచాడు. కొన్ని ఫోటోలు పట్టుకొని హౌస్ లోకి వెళ్లి అందరికీ ఏవి విశేషాలు చెప్పి ఆనందపడ్డాడు. దీంతో నూట ఒకటో రోజు ముగిసింది. రేపు కళ్యాణ్ సంజనాల బిగ్ బాస్ హౌస్ ప్రయాణం గురించి ఏవి ఎలా ఉండనుందో చూద్దాం మరి.